తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. అన్ని విధాలా కలిసి వస్తుంది. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. కళలందు కళాత్మక శక్తి బాగా ఉంటుంది. సంగీత ప్రియులకైతే సంగీతం మీద ఆసక్తి పెరుగుతుంది. మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. కళలందు కూడా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా చేయాలని ఫైన్ ఆర్ట్స్లో మాత్రం ప్రతిదీ నేర్చుకోవాలని భావన అధికంగా ఉంటుంది. మనుషులు కూడా మంచి పద్ధతిగా ఉంటారు. ఈ తులారాశి వాళ్ళకి మాట చాలా కటువుగా ఉన్నప్పటికీ కూడా అనుకుంటా కటువుగా ఉందని, కానీ మనసు చాలా మంచిది. మనసు తగ్గట్టుగానే భగవంతుని మార్గం చూపిస్తున్నట్టుగానే ప్రతి కూడా మనం అనుకున్నట్లు అన్నీ అని అయిపోతూ ఉంటాయి. ఈ తులారాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంటుంది. కాస్త ఫ్యామిలీలో మాత్రం భార్యాభర్తలు అప్పుడప్పుడు ఏదో కీచులాడుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఆ సమయం బాగానే ఉంది కాబట్టి ఇబ్బంది పడరు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. ప్రతి ఆదివారం నాడు కార్తికేయుని దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే అన్ని సమస్యలు తీరిపోతాయి.